నిజాంపట్నం వెంకట అంకమ్మరావు, కుమ్మర శాలివాహన సంఘం, ఆర్యనగర్ 4వ తరఫా. మా సంఘము ఆవిర్భవించి 11 సంవత్సరాలు గడిచి 12వ సంవత్సరం నడుస్తున్న సందర్భంగా మేమందరము ఒక తలంపు చేసుకున్నాం. సంఘ భవనం నిర్మాణం చేసుకొని అది మనకు సంఘానికి ఉపయోగపడే విధంగా మనం మలుచుకొని ఆ సంఘం ప్రారంభోత్సవానికి మన కుల పెద్దలందరినీ పిలుచుకొని ఆ సంఘ భవనం ప్రారంభించాలనుకొని ఒక సంకల్పం తీసుకోవటం జరిగింది. అదే క్రమంలో మేము మన 19వ తారీఖు నాడు పూజ చేయటం జరిగింది, గృహప్రవేశం సత్యనారాయణ స్వామి వ్రతం. ఆ తర్వాత ప్రారంభోత్సవం తేదీ 23వ తారీఖు ఆదివారం నాడు మేము చేయటం జరిగింది. ఆదివారం 23వ తారీఖు మా కుల పెద్దలు, కుల ప్రముఖులు, మా కుల బంధువులు అందరూ రావటం జరుగుతుంది. ఆ సందర్భంగా మేమందరం కూడా మా సభ్యులు అంటే ఆర్యనగర్ తరఫా సభ్యులు వచ్చేసి 73 మంది. ఈ సభ్యులందరూ కూడా ఆర్యనగర్ నిజామాబాద్లో 4 తరఫాలు ఉన్నాయి కుమ్మర శాలివాహన సంఘం. ఈ 4 సంఘాల్లో 4వ సంఘం మాది. మా సభ్యుల సంఖ్య 73 మంది. ఈ అందరూ కలిసి అందరూ తలో కొంత డబ్బు వేసుకొని దాతల సహకారంతో గత ఎమ్మెల్యే గారు బాజిరెడ్డి గోవర్ధన్ గారి వారి యొక్క నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో భాగంగా మాకు 5 లక్షలు శాంక్షన్ కావటం జరిగింది. ఆ 5 లక్షల ఆధారంగా మేము తీసుకొని కొంతమంది దాతలు తెలిసిన వారు, కొంత వ్యాపారస్తులు, మా గౌరవ అధ్యక్షులు శ్రీ గుమ్మడెల్లి వెంకటేశ్వర్లు గారు పెదమేస్త్రిగా కాస్త ప్రసిద్ధి చెందారు నిజామాబాద్లో, మా కాలనీలో, వినాయక నగర్లో. వారికి తెలిసిన పరిధిలో దాతలు అధికంగా మాకు విరాళాలు ఇవ్వటం జరిగింది. వారి ద్వారా గుమ్మడెల్లి వెంకటేశ్వరుల ద్వారా శ్రీ రామాంజనేయులు గారు, శ్రీ రవికుమార్ శెట్టి గారు, శ్రీ గంగాధర్ రైల్వే గారు, వీరందరూ ఇంకా కొంతమంది సభ్యుల ద్వారా దాతలు మేము సేకరించడం జరిగింది విరాళాలు. ఆ విరాళాలతోటి మేము భవనం నిర్మాణం చేసుకోవటం జరిగింది. ఆ భవన నిర్మాణం మాది ప్రారంభం దగ్గరకు రావటం వలన మేము అందరం ఉత్సాహంతో ఈ పత్రికా ముఖంగా కానీ వీడియో ముఖంగా కానీ మా ఉత్సాహాన్ని, అభిమానాన్ని మీ అందరికీ తెలియపరచాలని కోరుకుంటున్నాను.
మరి ఇనాగ్రేషన్కి ఎవరిని పిలుస్తున్నారు?
ధన్యవాదాలు.
గెస్ట్ ఎవరు వస్తారు?
ప్రారంభోత్సవానికి ఎవరిని పిలుస్తున్నారు?
అదే మా కుల పెద్దలు అన్నాను కదా, మా కుల పెద్దల్లో ఇద్దరు ఉన్నారు. ప్రముఖ మా సేవా తత్పరులు తుగ్గలి నాగేంద్ర గారు, వాళ్ళు తుగ్గలి కర్నూలు జిల్లా, మా కుల పెద్దలు. ఉమ్మడి జిల్లాల్లో బాగా దాన ధర్మాలు చేశారు మా కులంలో. రెండో వారు నిర్మల్లో John Deere showroom dealer, mega dealer. వారికి కర్నూలులోను నిర్మల్లోను పెద్ద షోరూములు ఉన్నాయి, జాండీర్ ట్రాక్టర్ షోరూములు. అది కాక వారు వక్త అన్నమాట, స్ఫూర్తి ప్రేరణాకర్త వక్త అంటారు కదా, ఆ విధంగా వక్త కూడా రవీంద్ర గారు. ఆ రవీంద్ర గారు, ఈ నాగేంద్ర గారు మాకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు సార్. మా అందరికీ కూడా చాలా ఆనందదాయకం వారు మాకు సమయం ఇవ్వటము. మేము వాస్తవంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని మేము పిలవాలనుకున్నాము. ఈ ఎమ్మెల్సీ కోడ్ ఉన్న కారణంగా వారు రావటం కుదరలేదు. ఆ సందర్భంలో మా కుల పెద్దల్ని మేము నియమించుకోవటం జరిగింది.
23వ తారీఖు ఎప్పుడు, ఎన్ని గంటలకి?
రేపు ఉదయం 23వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకి ప్రారంభం.
అదే నేను 23 అంటున్నాను.
పర్వాలేదు, ధన్యవాదాలు. ఉదయం 10 గంటలకి మా ప్రారంభోత్సవం జరుగుతుంది. మా కుల పెద్దలు వచ్చి 12 గంటల నుంచి విందు ప్రారంభం. అందరూ మా శ్రేయోభిలాషులు, మిత్రులు, కులబంధువులు అందరూ వస్తారు. అందులో మీరు కూడా అందరూ రావాలని కూడా కోరుతున్నాం.
చాలా.
ఎన్వి అంకమ్మరావు అంటే Nizampatnam Venkata Ankammarao, Nizampatnam Venkata Ankammarao, retired BSNL.
NV Ankamarao.
NV Ankammarao sir, okay, NV Ankammarao.
Okay, very good. అధ్యక్షుడా?
Kummari Shalivahana సంఘం నాలుగో తరఫాకి అధ్యక్షుడు.
నాలుగో తారీఖు.
నాలుగో తరఫా ఆర్యనగర్ అంటే ఆర్యనగరు, వినాయక నగర్ ఈ పరిధిలోనే మా కుల సభ్యులు ఉంది. మళ్ళీ ఏ సంఘం వారు వారికి వేరే ఉంది, కుమార్ గల్లి, అమర్లవాడి అట్లా.
అవునవును.
నాలుగో
చంద్రశేఖర్.
ఎన్ని ఉన్నాయి సార్ ఈ తరఫులు మొత్తం? మీ ఎన్ని తరఫులు ఉన్నాయి మీ? నాలుగు.
నాలుగు తరఫాలు, మాది నాలుగో తరఫా.
73, 4.
మేము మా తరఫా వచ్చేసి 13వ సంవత్సరంలో 10/4/13వ సంవత్సరంలో ఆవిర్భవించడం జరిగింది. ఆరేపల్లి సాయిలు గారని వారు ప్రచారకర్తగా వచ్చేసి 4 తరఫాలు ఉంటే బాగుంటుంది నిజామాబాద్ అని మా నాలుగో తరఫాగా ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మేము దిగ్విజయంగా మా రవికుమార్ శెట్టి గారు, ఇంకొకరు ప్రసాద్, కోరేళ్ల ప్రసాద్ గారు అని ఉన్నారు, వారు గుమ్మడెల్లి గోపాల్ గారు తదితరులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాగా కార్యకర్తలుగా ఆనందంగా పనిచేస్తూ ఈ సంఘ పటిష్టతకు వాళ్ళు బాగా కృషి చేశారు. రామాంజనేయులు గారితో కలిసి వీరందరూ యువకులు, నేను చెప్పిన వాళ్ళ పేర్లు వాళ్ళందరూ కూడా బాగా కృషి చేయటం జరిగింది. వారి కృషి వల్లనే సంఘ పటిష్టత, సంఘ నిర్మాణం, ఈ 73 మంది కూడా ఎప్పుడు కూడా నెలసరి మేము వాయిదాల పద్ధతుల్లో కొంత డబ్బు జమ చేసుకొని ఆ డబ్బు జమ కూడా ఇందులోనే కలుపుకొని మేము ఇటుక ఇటుక పేర్చి గోడ ఎట్లా కడతాము, మేము రూపాయి రూపాయి పేర్చి ఆ విధంగా మా భవన నిర్మాణం చేసుకున్నాం. అది ఎందుకన్నానంటే మా కార్మికులంతా అట్టడుగునున్న కుమ్మరులు అది బొచ్చ పట్టుకొని తాపి పట్టుకొని కూలీ శ్రామికునిగా ప్రవేశించి నేడు బిల్డర్లుగా తయారయ్యారు. శ్రీ రామాంజనేయులు గారు కార్మిక సంఘం అంటే పట్టణ కార్మిక సంఘానికి కోశాధికారిగా నియమితులయ్యారు. ఆ దశగా వచ్చినందుకు మా అందరికి కూడా చాలా సంతోషం. అలాగే మా పెదమేస్త్రి గారు అంటే గుమ్మడేలి వెంకటేశ్వర్లు అని ఎవరు అనరు, పెదమేస్త్రి అంటారు. రవికుమార్ శెట్టి గారు రింగుల రవి అంటారు. ఈ విధంగా పారెళ్ళ వెంకటేశ్వర్లు గారు బాగా ఆర్థికంగా అంటే లెక్కలు గణాంకాల్లో చూడటంలో ఆయన ప్రావీణ్యత బాగా ఉంది. ఇట్లా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క నైపుణ్యం ఉంది. అన్ని నైపుణ్యాలు వెరసి మా సంఘం ఈరోజు సంఘ భవనము మేము గర్వించేది విషయం ఏమిటంటే సార్, ఈ పరిసర ప్రాంతాల జిల్లాల్లో కుమ్మరులకు సంఘ భవనం లేదు. మాదే నాలుగో తరఫ ఆదిలాబాద్లో కానీ, మెదక్ కానీ, సంగారెడ్డి కానీ, కరీంనగర్లో కానీ సంఘ భవనం లేదు పటిష్టంగా. అంటే ఒక స్లాబ్ వేసి దాన్ని ఏమంటారు, పక్కా భవనంగా లేదు. ఇదే మాది, దానికి మేము గర్విస్తున్నాము. మేము వాళ్ళందరినీ కూడా మెదకు, నిర్మల్, ఆదిలాబాద్ నుంచి కూడా మేము మా కులస్తుల్ని ఆహ్వానితులుగా మేము పిలవటం జరిగింది. వారందరూ కూడా వస్తున్నాము, మాకెంతో సంతోషంగా ఉంది. శ్రీ రైల్వే గంగాధర్ గారి ఆధ్వర్యంలో మేము వారందరికీ కూడా తెలియపరచడం జరిగింది. వారందరూ కూడా చాలా సుముఖంగా ఉన్నారు. వారందరూ కూడా వచ్చేస్తున్నారు. రేపు అందరూ వచ్చి చాలా ఆనందదాయకం. మాకు, మా పిల్లలందరికీ, మా యువకులకి చాలా పండుగగా ఉంది. ఇదేందో ఒక పండుగ. ప్రెస్కి వెళ్ళాలి అంటే అందరూ మాతో పాటు పరిగెత్తుకొచ్చారు. అంటే అంత ఉత్సాహంగా ఉన్నారన్నమాట. ఇది మాకు చాలా ఆనందకరం. మాకు ఒక జన్మకు సరిపోయే ఆనందం సార్ ఇది మా కులస్తులకి. మా కులస్తులు చాలా సామాజికంగా చాలా చిన్నది కుమ్మరి కులం. అందుగురించి మా దాంట్లో రాజకీయంగా కానీ, వ్యాపారంగా కానీ, ఉన్నత ఉద్యోగాల్లో కానీ ఎవరు తక్కువ, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నారు. ఆ క్రమంలోనే మేము భవనం కడుతుంటే మా చుట్టుపక్కల ఆదిలాబాద్, మెదక్ జిల్లాల వాళ్ళు మాకంటే పెద్దలు. వారు మా ఉదాహరణకి జడ్పీ రాములు గారు, జడ్పీటీసీగా చేసి రాములు గారు అని పిట్లంలో ఉంటారు. వారు పిట్లం రాములుగా ప్రసిద్ధి. వారు చాలా ఆనందం వ్యక్తం చేశారు. నేను రాలేని తమ్ముడు, వయసు మీద పడింది, మీరు చేసిన దానికి మాకు చాలా ఉత్సాహంగా ఉంది, మేము ఎవరూ చేయలేకపోయాం, మీరు చేశారు అని. ఆ విధంగా మాకు వారందరి ఆశీర్వచనాలు జరిగాయి. ఆ ఆశీర్వచనాలు మా యువకులందరికీ కూడా రేపటి రోజు ఇదే విధంగా స్ఫూర్తినిచ్చి రాబోయే కాలంలో మాకంటే ఇంకా పటిష్టంగా వారు చేయాలని కూడా మేము కార్యక్రమాల్లో తెలియజేయడం జరుగుతుంది. అది జరిగిద్దని కూడా మేము ఆశిస్తాము. మీ అందరి అభిమానం కూడా మా అందు ఉంటాయని కూడా మేము తెలియపరుస్తున్నాం సార్.
Thank you.